హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 14వ భాగం. పోలీసులు వైజయంతి విషయం ఏం తేల్చలేదు. హేమంత్ వచ్చాడేమోనని రోజూ కుమారస్వామి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అతడు రాలేదని చెబుతున్నాడు. చివరికి ఒకరోజు అతడు వచ్చాడని కుమారస్వామి వల్ల తెలిసింది. సాయంత్రం పిల్లలకి ట్యూషన్లు చెప్పడం అయ్యాక వెళ్ళి అతడిని కలుద్దామనుకుంది. సాయంత్రం ఓ గంట ముందుగానే పిల్లల్ని పంపించేసి ముఖం కడుక్కుని తయారవుతుంటే హేమంత్ కారు వాకిట్లో ఆగింది. అతడు దిగి ఇంట్లోకి వచ్చాడు. జడ అల్లుకుంటున్న వైష్ణవి జడ సగంలో వదిలేసి అతడి కోసం కుర్చీ జరిపింది. మీరొచ్చారని కుమారస్వామి బాబాయ్ చెప్పాడు. నేనే వద్దామని తయారవుతున్నాను. మీరే వచ్చారు. రాకూడదా? ఎందుకు రాకూడదు? ఇప్పటికే చాలా శ్రమ తీసుకున్నారు మా కోసం. అయినా మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని శ్రమ పెట్టక తప్పేటట్టు లేదు. ఏ విషయంలో? ఎలా చెప్పాలో ఎక్కడ మొదలు పెట్టాలో తెలియడం లేదు. మీ చెల్లెలి విషయమైనా? కుమారస్వామి చెప్పాడు. ఎవరో గొప్ప డ్రామా ఆడి మీ చెల్లెల్ని తీసుకెళ్లారని. పోలీసు రిపోర్టు ఇచ్చావేమో. ఎంతవరకు వచ్చింది పరిశోధన? ఎంతవరకు రాలేదు, ఉన్న చోటే ఉంది. అవతలి వాళ్ళు బాగా డబ్బున్నవాళ్ళు. ఇన్స్పెక్టర్ వాళ్ళ మీద చర్య తీసుకోవటానికి భయపడుతున్నాడేమోనని నా అనుమానం. భయపడకపోయినా డబ్బిచ్చి తమ మీద కేసు పెట్టకుండా చూసుకోగలరు. మీరు ఇన్స్పెక్టర్ని కలిసి చెబితే ఏమైనా శ్రద్ధ తీసుకుంటాడేమోనని ఆశ. ఈ మాట చెబుదామని మిమ్మల్ని కలుద్దామనుకున్నాను. నేను ఇప్పుడు సిటీ వెళుతున్నాను. మళ్ళీ వస్తాను. వచ్చాక తప్పకుండా అతడిని కలిసి చెబుతాను. ఉదయమే వచ్చారేమో, అప్పుడే వెళతారా? పని ఉంది. కన్నాని చూశారా? నిన్ననే హాస్పిటల్కి వెళ్ళి చూశాను. అతడి ఆరోగ్యం చాలా ఇంప్రూవ్ అయింది. వచ్చే ఆదివారం ఆపరేషన్కి డేట్ ఫిక్స్ చేశారు. వాడిని చూడాలనిపిస్తుంది. ఉదయం వెళ్ళి చూసొస్తాను. బస్సుకు వెళ్ళటం ఎందుకు? ఇప్పుడు నా కారులో రావచ్చు కదా. హేమంత్ తమ ఇంటికి రావడం చూసి ఇప్పటికే చెవులు కొరుక్కుంటున్నారు ఇరుగు పొరుగు. ఇక అతడి కారులో చీటికి మాటికి ఎక్కి తిరిగితే ఏమైనా ఉందా? ఉదయం వంట చేసి నాన్నకు తినిపించి పక్కింటి ఆమెకి అప్పచెప్పి వస్తాను. అయితే రేపు మధ్యాహ్నం హాస్పిటల్లో కలుసుకుంటాను. ఉండండి, టీ తీసుకువెళుదురు గాని. ఇప్పుడు మర్యాదలేం వద్దు. హేమంత్ వెళ్ళిపోయాడు. మరునాడు వైష్ణవి హాస్పిటల్కి వెళ్ళి కన్నాన్ని చూసేసరికి మధ్యాహ్నమైంది. కన్నాన్ని చూసి సంతృప్తి పడింది వైష్ణవి. వాడి ముఖంలోకి మంచి కాంతి వచ్చింది. కొద్దిగా వళ్ళు కూడా చేశాడు. ఉల్లాసంగా కనిపిస్తున్నాడు. ఆపరేషన్ అయిపోతే నేను బడికి వెళ్ళొచ్చు కదా, ఆటలాడొచ్చు కదా అని అడిగాడు. బడికి వెళ్ళొచ్చు, ఆడుకోవచ్చు, నువ్వేం చేయాలంటే అది చేయొచ్చు అంది వైష్ణవి వాడి తల మీద రాస్తూ. కన్నాతో మాట్లాడుతుండగానే హేమంత్ వచ్చాడు. కన్నాతో అది ఇది మాట్లాడి అరగంట తర్వాత బయలుదేరడానికి సిద్ధమైంది.
నేను ఊరికి వస్తున్నాను. నా కారులో రావటానికి ఏమైనా అభ్యంతరమా? అభ్యంతరం ఏం లేదు గాని నేను బస్సులో వస్తాను. దేనికి సంకోచం? నిన్న సాయంత్రం పిలిచినా తప్పించుకున్నావు. ఇంకా నా మీద నమ్మకం కలగడం లేదా? అబ్బే అదేం కాదు. అదేం కాకపోతే దేనికి అభ్యంతరం? నా కారు చేసుకున్న పాపం ఏమిటి? బస్సు చేసుకున్న పుణ్యం ఏమిటి? ఈ మాత్రానికి అంతంత మాటలు దేనికి? వస్తాను. కానీ చాలా హెడేక్గా ఉంది. అత్యవసరంగా ఒక కప్పు వేడివేడి టీ తాగాలి. దానికేం భాగ్యం, ఏదైనా హోటల్కి వెళదాం. వైజయంతి తన గురించి అక్కకి చెప్పకూడదని చెప్పబట్టి గాని, లేకపోతే మా ఇంటికి వెళ్ళి టీ తాగి వెళదాం అనేవాడు. 10 నిమిషాల తర్వాత ఓ అధునాతనమైన హోటల్ ముందు కారు పార్క్ చేశాడు హేమంత్. దిగి వైష్ణవి వైపుకి వచ్చి డోర్ తీశాడు. వైష్ణవి దిగి అతడిని అనుసరించింది. ఏసీ చేసిన గది చాలా చల్లగా ఉంది. ఎక్కడి నుండో తేలి వస్తున్నట్టుగా పాట ఒకటి మధురంగా వినిపిస్తుంది. లైట్గా టిఫిన్ ఏదైనా తీసుకుంటావా? టీ చాలు. నాతో ఖర్చు పెట్టించాల్సి వస్తుందనా? అయితే డబ్బులు నేనేమి ఇవ్వను, నువ్వే ఇద్దువుగాని. వైష్ణవి హ్యాండ్ బ్యాగ్లోంచి చిన్న పర్సు ఒకటి బయటికి తీసి తెరిచి చూసింది. 50 రూపాయల నోటు కొంత చిల్లర ఉన్నాయి. దీనికి సరిపోయేటట్టు ఆర్డర్ ఇవ్వండి. ఎంతుందేమిటి? ఏది? ఇలా ఇవ్వు చూస్తాను. చెయ్యి చాచి పర్సు అందుకున్నాడు. ఆ పర్సును ఎంతో ఇష్టంగా ప్రియురాలి ముఖాన్ని దోసిట్లో పట్టినంత ఆపేక్షగా పట్టుకుని అటూ ఇటూ తిప్పి చూశాడు. తర్వాత నోట్లు లెక్కపెట్టి అన్నాడు, ఇది నీ కష్టార్జితం కదూ? అంటే ఇది నీ వ్యక్తిత్వం అన్నమాట. I like it, I love it. ఇది నాకు ఒక్కదాన్ని కష్టార్జితం కాదు, మా వైజీ శ్రమ కూడా ఉంది ఇందులో. ఇంటి పనుల్లో దానికంత ఓపిక ఉండేది కాదు గాని పిల్లలకి పాఠాలు చక్కగా శ్రద్ధగా చెప్పేది. నిశ్చితార్థం డ్రామా ఆడి ఊరంతా చూస్తుండగా ఎత్తుకెళ్లారు దాన్ని. ఆ దుర్మార్గులు దాన్ని అనుభవించి తమ నేరం బయటపడకుండా చంపేసి ఉంటారు. లేక అదే ఆ దారుణం భరించలేక చచ్చిపోయి ఉంటుంది. ఇన్స్పెక్టర్ కూడా ఏటి ఒడ్డున పగిలిపోయిన దాని చేతి గాజులు తెచ్చి చూపి ఇదే అనుమానాన్ని వ్యక్తం చేశాడు. ఎంత అందమైన పుట్టుక దానిది. నా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం. మా అమ్మ దానికి రోజూ దిష్టి తీసేది. దాని అందమే దానికి శత్రువైంది. వైష్ణవి కళ్ళు నిండుకున్నాయి. మరో సందర్భమైతే హేమంత్ చిలిపిగా అడిగేవాడు, ఏం నీకు తీసేది కాదా మీ అమ్మ దిష్టి అని. ఆమె విషాదాన్ని పంచుకోవాల్సిన సమయం ఇది. హేమంత్ ఆర్డర్ ఇచ్చినవి ప్లేట్లలో టేబుల్ మీదకి వచ్చాయి. తీసుకో వైష్ణవి. నాకేం తినాలనిపించటం లేదు, మీరు తినండి. నాకు టీ మాత్రం తెప్పించండి. టీ ఎలాగూ వస్తుంది, ముందు ఇవి తిను. నా మనసు బాగాలేదు. మా కన్నా ఆపరేషన్ సక్సెస్ అవుతుందో లేదోనని దిగులు. మా వైజీ ఇక కళ్లకు కనిపించదనుకుంటే నా గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది. మా నాన్న రోజూ అడుగుతున్నాడు, చిట్టి ఎప్పుడొస్తుందమ్మా, చిట్టి ఎప్పుడొస్తుందమ్మా అని. అది మా మేనత్త దగ్గరికి వెళ్ళిందని అబద్ధం చెప్పాను. నిజం చెప్తే ఎప్పుడో పోయే ప్రాణం ఇప్పుడే పోతుందని. కానీ ఎన్నాళ్ళని చెప్పగలను? నిజం తెలిసిన రోజున ఆయన ఊపిరి ఆగిపోక తప్పదు. కంటిపాపలా చూసుకునే అమ్మ చిన్నప్పుడే విడిచిపోయింది. నాకు చేదోడు వాదోడుగా ఉండే వైజీ లేదు. నాన్న కూడా ఉండడు. కన్నా ఏమో. వాళ్ళెవరూ లేని రోజున నేను ఊహించలేకపోతున్నాను. వైష్ణవి తల టేబుల్ మీద ఉంచి ఏడవసాగింది. ఇద్దరి మధ్య ఉన్న ప్లేట్లని ఓ పక్కకి జరిపి ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆర్తస్వరంతో అన్నాడు. లేనిపోనివి ఊహించుకుని బాధపడుతున్నావు వైష్ణవి. మీ వైజయంతి ఎక్కడో బతికే ఉంటుంది. నిన్ను తప్పకుండా కలుసుకుంటుంది. మీ కన్నా ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. మీ నాన్నకి మంచి వైద్యం జరిగితే కోలుకుంటాడు. నువ్వు మీ వాళ్ళందరి మధ్య నవ్వే రోజు తప్పక వస్తుంది. రాదు రాదు, నాకు తెలుసు. ఏం తెలుసు నీకు? నా జీవితంలో ఇక ముందున్నదంతా చీకటి, కారు చీకటి అని. తెలియని విషయాల్లో అంతా తెలుసనే అహం శోభస్కరం కాదు వైష్ణవి. నీ చెల్లెలు క్షేమంగా ఉంది. మీ కన్నాకి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. మా చెల్లెలు క్షేమంగా ఉందా? ఎక్కడుంది? మీకెలా తెలుసు? చివ్వున తలెత్తి చూసింది. తెలుసు. వివరాలడగకు, ప్రస్తుతం చెప్పలేను. నీ బాధ చూడలేక ఆమె క్షేమంగా ఉందని చెప్పాల్సి వచ్చిందే గాని అసలు అది కూడా చెప్పేవాడిని కాదు. హఠాత్తుగా ఆగ్రహంగా మారిపోయింది వైష్ణవి. ఇప్పుడు కదా నీ అసలు రూపం బయటపడింది. నా చెల్లెల్ని మాయం చేసింది నువ్వన్నమాట. ఆ పని నీదే అయి ఉంటుందని విహారి తండ్రి చాలా కరెక్ట్గానే చెప్పాడు. ఇన్స్పెక్టర్ కూడా ఎంక్వైరీ చేస్తే నువ్వు ఆ రాత్రి ఉన్నట్టుండి మాయమైపోయావని, నువ్వు మాయం కావడానికి వైజీ ఆ సాయంత్రమే ఎంగేజ్మెంట్ డ్రామాతో మాయం కావడానికి ఏదో లింకు ఉండొచ్చునని అనుమానం వ్యక్తం చేశాడు. నేనే వాళ్ళ మాటల్ని నమ్మంది. నువ్వు మరీ అంత క్షుద్రుడివని అనుకోకపోవటం వల్ల నేనే నమ్మలేదు. నువ్వు వట్టి క్షుద్రుడివి కాదు, పరమక్షుద్రుడివి, నీచాతి నీచుడివి, పరమ దుర్మార్గుడివి. కోపావేశంతో ఊగిపోతూ ముందున్న ప్లేట్లన్నీ ఎత్తి అతడి మీదికి విసిరింది. గ్లాసులో ఉన్న నీళ్ళని అతడి ముఖాన కొట్టింది. నీలాంటి నీచుడి డబ్బుతో నా తమ్ముడు బతకడం కంటే చావడం మేలు. వాడిని ఇప్పుడే మా ఊరు తీసుకెళ్ళిపోతాను. చాలు నువ్వు చేయించిన వైద్యం, ఇక చాలు నీ సహాయం. సుడిగాలిలా బయటికి పరిగెత్తింది. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనకు మతిపోయినట్టయింది హేమంత్కు. అతడు తేరుకుని బయటికి పరిగెత్తేసరికి ఆమె గేటు దాటిపోయింది. అతడు మెరుపులా కారులో కూర్చుని కారును పోనిచ్చాడు. ఎక్కువ దూరం పోకుండానే ఆమె కనిపించింది. పక్కన కారాపి డోర్ తెరిచి ఆమెను బలంగా కారులోకి లాగి కూలేసి తిరిగి స్టార్ట్ చేశాడు. ఏమిటి దౌర్జన్యం? నన్ను ఏం చేద్దామని? ఏమనుకుంటున్నారు నా గురించి? ఒకరి బలవంతానికి లొంగే మనిషిని కాదు, చావనైనా చస్తాను గాని. షటప్! అలాగే వాగుతున్నావంటే బలవంతంగా నీ నోరు మూయాల్సి వస్తుంది. హేమంత్ కళ్ళు ఆగ్రహంతో నిప్పులు చెరుగుతున్నాయి. అరుస్తాను. ఈ కారుని ఇప్పుడే ఆపుచేస్తాను. జనాల్ని పోగేసి నిన్నిక్కడే తన్నిస్తాను. జరిగిందేమిటో నీ చెల్లెలి చేతే చెప్పిస్తాను. అంతవరకు పిచ్చి పిచ్చిగా వాగడం మానేయ్. అతడిలో ఎంత ఆగ్రహం చెలరేగుతుందో అతడి డ్రైవింగే చెప్తుంది. దేనికి గుద్దేశాడో అన్నట్టుగా యమ స్పీడ్గా పోతుంది కారు. వెంట్రుక వాసిలో ఎన్నో ప్రమాదాల్ని తప్పించుకుని చివరికి అతడి బంగళా ముందు ఆగింది.
హేమంత్ దిగి దిగు అన్నాడు ఆమె వైపు డోర్ తెరిచి. వైష్ణవి దిగుతూ అప్రయత్నంగా పైకి చూసింది. రెండో అంతస్తు బాల్కనీలో వైజయంతి కనిపించింది. నుదుటి మీద కట్టు, మూతి మీద ప్లాస్టరు. వైజయంతి కూడా అదే సమయంలో కారు దిగుతున్న అక్కని చూసింది. చూసి చూడగానే ఒక మెరుపులా మాయమైపోయింది. హాల్లో సోఫాలో ఆమెను కూర్చోబెట్టి వైజయంతి కోసం వెళ్ళాడు హేమంత్. నవీనా నవీనా అని పిలుస్తూ. ఎక్కడా కనిపించలేదు వైజయంతి. వరుసగా రెండో అంతస్తులో ఉన్న గదులన్నీ చూశాడు. చివరికి మూడో అంతస్తు చూశాడు. ఎక్కడా లేదు. బంగళా నలువైపుల నుండి మెట్లున్నాయి. ఆమె ఏ మెట్ల మీదుగా ఇటు దిగిపోయిందో కనుక్కోలేకపోయాడు. చూసిన గదులన్నీ మళ్ళీ మళ్ళీ చూస్తూ నవీనా నవీనా అని పిలిచి పిలిచి అలసిపోయాడు. చివరికి అలివేలికి ముకుందానికి వైజయంతిని వెతికే పని అప్పగించి నీరసం ఆవహించినట్టు హాల్లోకి వచ్చాడు. నువ్వు రావడం చూసినట్టుంది ఆమె. నీకు ముఖం చూపలేకే ఎక్కడో దాక్కుంది. అది నాకే కాదు ప్రపంచానికే ముఖం చూపకుండా చేసినట్టున్నావు. ఎంతటి సాహసం అనాలి. దానితో నీ దాహం తీరలేదా? నన్ను కూడా తీసుకువచ్చావు చిత్కారంగా అంది వైష్ణవి. వైజయంతితో జరిగింది చెప్పిస్తే తన మీద వచ్చిన అపవాదు తొలగిపోతుందనుకున్నాడు. ముందే వైజయంతి కనిపించలేదన్న చిరాకుతో ఉన్నాడు. పైనుండి వైష్ణవి ఈటెల్లాంటి మాటలు విసురుతోంది. చేయని నేరానికి శిక్ష. అతనిలో ఆగ్రహం అదుపు తప్పింది. వైష్ణవి చెంప మీద ఈడ్చికొట్టాడు. ఎంత చెప్పినా వినకుండా ఏమిటా వాగుడు? ఒట్టి పూలిష్ గర్లువని ఇప్పుడు అర్థమైంది. నీ కళ్ళకి నేనెలా కనిపిస్తున్నాను? మోహిని గ్రహంలానా? ఎవరినైనా రేప్ చేస్తుంటే చూసావా? నువ్వంటే ఇంత వెర్రిగా పడిచేస్తానే. నిన్ను ఎప్పుడైనా చిటికెన వెర్రితోనైనా తాకానా? ఏం చూసి నన్నంత అసహ్యంగా చిత్రించుకున్నావు? ఎర్రబడిన కళ్ళతో రోషంగా చూస్తూ అంది వైష్ణవి. ఏం చూసా? నీ చరిత్ర చూసి. అందమైన ఆడది కనిపిస్తే కుక్కల్లా వెంటపడటం నా కళ్ళతో చూశాను. వాళ్ళ కోసం అందమైన వలలల్లటం చూశాను. ఆ వలలో పడకుండా అదృష్టవశాత్తు తప్పించుకున్నదాన్ని నేను. ప్రత్యర్థి బాణాలు ఏమాత్రం తగలకపోగా ఇంకా పదునైన బాణాలే పొదిలో ఉన్నట్లు విసురుతుంది. ఆ సంఘటనే నన్ను నా జీవితాన్ని మార్చిందని చెప్తే నమ్మవెందుకు? అతడి స్వరంలో ఈసారి ఆగ్రహానికి బదులు నిస్సహాయత ధ్వనించింది. నువ్వు నిర్దోషివి అయితే ఆ రాత్రి ఉన్నట్టుండి ఊరి నుండి ఎందుకు మాయమైపోయావు? వైజీ మీ ఇంటికి ఎలా వచ్చింది? నేను చెబితే నేను కల్పించి చెప్పే కథ అనిపిస్తుంది. వైజయంతి చేతే చెప్పిస్తాను. అలివేలు ముకుందం వచ్చారు రొప్పుతూ. వెతికి వెతికి అలసిపోయిన ఛాయలు ముఖాల్లో. ఎక్కడా లేదు బాబు ఏకకంఠంతో అన్నారు. ఎక్కడా లేకపోతే ఏమైందిరా? పెరటివైపు వేప చెట్టు కొమ్మ ప్రహరీ గోడ మీదికి వాలి ఉంది బాబు. ఆ కొమ్మ సాయంతో ఆమె అవతలికి దూకేసి పారిపోయి ఉంటుంది. హేమంత్ వెళ్ళి ఆ స్థలాన్ని చూశాడు. ముకుందం చెప్పింది నిజమే. బాగా కిందికి వాలి ఉన్న వేప చెట్టు కొమ్మ సాయంతో గోడెక్కి అవతలికి దూకేయవచ్చు. వైజయంతి పారిపోయి ఉంటే ఈ మార్గం గుండానే పారిపోయి ఉంటుంది. ఆమె పారిపోయిందన్న నిర్ధారణకు వస్తూనే ఒక క్షణం ఆలస్యం చేయలేదు హేమంత్. కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. గేట్లోంచి సర్రున దూసుకుపోయింది. వైష్ణవి కూడా ఒక క్షణం ఆలస్యం చేయలేదు. విసవిసా రోడ్డు మీదకి వచ్చి కనిపించిన ఆటో ఎక్కింది.
నేరుగా హాస్పిటల్కి వెళ్ళింది. కన్నాలే, మన ఊరికి వెళ్ళిపోదాం. అదేమిటక్క, డాక్టర్ గారు పొమ్మనలేదుగా, ఆదివారం ఆపరేషన్ చేస్తామన్నారు కదా. ఆశ్చర్యపోయాడు కన్నా. పిచ్చి ప్రశ్నలేయకు, నా వెంటరా అంతే. వైష్ణవి కన్నా చేపట్టుకుని లాక్కుపోతుంటే హాస్పిటల్ నర్స్ చూసి అరవసాగింది. ఎక్కడికి అలా ఈడ్చుకెళ్తున్నావు పేషెంట్ని? అసలే అతడు హార్ట్ పేషెంటు. ఏమిటా ఈడుస్తూ పరిగెత్తటం? నీకు మతిగాని పోయిందా? అవును, నాకు మతిపోయింది ఈ మానవుల్లో దానవుల్ని చూసి. డాక్టర్ గారి పర్మిషన్ లేకుండా అతడిని హాస్పిటల్ నుండి తీసుకువెళ్ళటానికి వీల్లేదు. నర్సు వచ్చి కన్నా చేయి పట్టుకుంది. వదలండి, వాడు నా తమ్ముడు. చంపుకుంటానో బతికించుకుంటానో నా ఇష్టం. ఇక్కడ అడ్మిట్ చేసిన పేషెంట్ మీద అధికారం అంతా డాక్టర్ గారిదే. అక్కా తమ్ముడు బంధాలేం ఇక్కడ పనికిరావు. అయినా నీకేదో పిచ్చి పట్టింది. ఏమైంది నీకు? ఎప్పుడూ ఇలా లేవు. ఆశ్చర్యంగా చూసింది నర్సు. అవును, నాకు పిచ్చి పట్టింది. మనుషుల రూపంలో పైశాచికత్వం నాట్యమాడటం చూసి చూసి నాకు పిచ్చి పట్టింది. మరో ఇద్దరు నర్సుల సాయంతో కన్నాని వైష్ణవి నుండి విడిపించి వైష్ణవిని ఓ గదిలోకి తోసి తలుపులు గడియబెట్టింది నర్సు. ఆమెకేదో అయ్యింది, డాక్టర్ గారు వచ్చాక ఆమె సంగతేదో చూస్తారు అంటూ. లోపలి నుండి వైష్ణవి అరుపులు కేకలు వినిపిస్తున్నాయి. మంచాల మీద నుంచి కాస్త ఓపిక ఉన్న పేషెంట్లు లేచి వచ్చి మూసి ఉన్న తలుపులను చూసిపోతున్నారు. నర్సు ఫోన్ చేసి చెప్పడంతో డాక్టర్ వెంటనే బయలుదేరి వచ్చేశాడు. డాక్టరే తలుపులు తెరిచాడు. అరిచి అరిచి అలసిపోయినట్టుగా అక్కడున్న కుర్చీలో కూలబడి కనిపించింది వైష్ణవి. ఏమిటి వైష్ణవి, గొడవ చేస్తున్నావట, దేనికి? ఏం జరిగింది? శాంతంగా అడిగాడు డాక్టర్. వైష్ణవి చివ్వున లేచి నిలబడి, కన్నాన్ని డిశ్చార్జ్ చేయండి డాక్టర్, వాడిని నాతో తీసుకుపోతాను అంది. అతడి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పుడు ఎలా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది? ఆపరేషన్ వద్దు, ఏమొద్దు, డిశ్చార్జ్ చేయండి. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. ఒకరోజు కన్నాకి ఆపరేషన్ చేయించలేకపోతున్నందుకు నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. ఒక పశువు డబ్బుతో నా తమ్ముడికి ఆపరేషన్ జరిగి బతికే కంటే చావటమే మేలు డాక్టర్. ఎవరు? హేమంతేనా? ఏం చేశాడు? అతడి ముఖంలో ఆందోళన వ్యక్తమైంది. మా చెల్లెల్ని ఎత్తుకొచ్చి తన ఇంట్లో ఉంచుకున్నాడు. ఆగాగు, ఎత్తుకొచ్చాడా? ఎవరు చెప్పారు నీకు? నేను చూశాను అతడి బంగళాలో. అవును, నీ చెల్లెలు అతని దగ్గర ఉన్నమాట వాస్తవమే. ఈసారి ఆశ్చర్యపడటం ఆమె వంతు అయింది. మీకెలా తెలుసు డాక్టర్? ఆ నీచుడు చేసిన సిగ్గుమాలిన పనిని అంత సగర్వంగా చాటింపు వేసుకుంటున్నాడా? సిగ్గుమాలిన పనా? ఆ అమ్మాయి ఏట్లో కొట్టుకుపోతుంటే రక్షించి కొన ప్రాణంతో ఉన్న ఆమెను అర్ధరాత్రి కారులో తెచ్చి ఆమెను బతికించడం కోసం నానా అవస్థపడింది సిగ్గుమాలినతనంగా కనిపిస్తుందా నీకు? ఈ కథ అతడే చెప్పాడా మీకు? ఎగతాళిగా అడిగింది. అది ఏట్లో పడితే పడి ఉండొచ్చు, కానీ అతడు జరిపిన కిరాతకం కారణంగానే అది ఏట్లో పడి ఉంటుంది. ఆ సంగతి చెప్పలేదా?
అతడు రొమాన్స్ చక్రవర్తి అయితే అయి ఉండవచ్చు, కానీ కిరాతకుడు మాత్రం కాదు వైష్ణవి. ఆ సంగతి నాకు బాగా తెలుసు. నిజంగా ఆ రోజు ఏం జరిగింది వైజయంతి చెప్పింది. కనీసం నా మాట అయినా విశ్వసించవా? విశ్వసిస్తాను, చెప్పండి డాక్టర్. విహారి నిశ్చితార్థం డ్రామా ఆడి ఆమెను గెస్ట్ హౌస్కు రప్పించుకుని తీయటి మాటలతో ఆమెను ఎలా అనుభవించింది, ఆ తర్వాత స్నేహితులకి విందుగా ఆమెను ఎలా వదిలివేసింది అంతా చెప్పాడు డాక్టర్. ఇంత ఘోరకృత్యానికి తలపడిన ఆ విహారిని దోషిగా పట్టుకోవడానికి మనకు సాక్ష్యాధారాలు లేవు. చాలా తెలివిగా లేకుండా చేయగలిగాడతను. ఎవరిదో కారు తెచ్చాడు, ఇంకెవరికో దాసీ వేషం వేశాడు. అలా చాలా అట్టహాసంగా నిశ్చితార్థం డ్రామా ఆడించాడు. చివరికి నన్ను పిచ్చిదానిగా బయటికి ఇడ్పించగలిగాడు. ఆ దుర్మార్గుడిని ఊరికే వదలకూడదు, ఉప్పు పాత్ర వేయాలి. రేపిస్టులకు ఉప్పు పాత్ర కాదమ్మా, అంతకంటే క్రూరమైన శిక్షే విధించాలి. ఇన్స్పెక్టర్ గట్టివాడైతే వెంటనే అతడిని అరెస్టు చేసి అతడి నుండే నిజాన్ని కక్కించవచ్చు. ఆ ఇన్స్పెక్టర్కి ఆ దమ్మున్నట్టు కనిపించదు. ఉన్న నేరస్తుడు డబ్బు పరపతి ఉన్నవాడు. డబ్బు వెదజల్లి తప్పించుకోవటం అసాధ్యం కాదు. మనకు సాక్ష్యాధారాలు లేవని ఎందుకనుకోవాలి డాక్టర్? వైజయంతి ఉందిగా, అది కోర్టు బోనులో నిలబడి తనకు జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటుతుంది. అతడికి శిక్ష పడేలా చేస్తుంది. పిచ్చిదానివి వైష్ణవి, కోర్టులో జరిగేదంతా న్యాయమేనని అనుకుంటున్నావా? అన్యాయమూర్తులు కూడా నల్లకోట్లు వేసుకుంటారక్కడ. వాళ్ళు సాక్ష్యాన్ని చాలా తెలివిగా తమాషాగా వక్రీకరిస్తారు. వైజయంతి కోర్టు బోనులో నిలబడి ఏం చెప్తుంది? విహారీ తనను ప్రేమించాడని, పెళ్లి చేసుకుంటానని చెప్పాడని చెప్తుంది. ఏది సాక్ష్యం అంటాడు ప్రతిపక్షం లాయరు. నేనే సాక్ష్యం అంటే నువ్వు నిజమే చెబుతున్నావని సాక్ష్యం ఏమిటి అంటాడు. నువ్వే అతని ఆస్తి ఐశ్వర్యానికి చూసి ప్రలోభపడి అతని దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు కదా అంటాడు. అంతదాకా ఎందుకు, విహారికి నీ ముఖమే తెలియదంటాడు. తెలుసునని నిరూపించడానికి సాక్షులు కావాలి. సాక్ష్యాల్ని ఎక్కడి నుండి తెస్తుంది వైజయంతి? ఏ పొదల మాటునో చెట్ల మాటునో వలపు కౌగిళ్లలో బందీలయ్యే ప్రేమికులకు సాక్షులు ఎక్కడి నుండి వస్తారు? వైజయంతి స్వయంగా చెప్పేదాకా నీకైనా తెలుసా ఆమె ప్రేమ వ్యవహారం? తెలీదు డాక్టర్. 1-2 సార్లు మా ఎదురింటి ఆమె చూసిందట రేవు దగ్గర వాళ్ళిద్దరూ కలుసుకుని మాట్లాడుకోవటం. కానీ ఆమె కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పే మనిషి కాదు. కోర్టులో సైతం న్యాయం ఎంత ప్రియమైందో తెలిసింది కదా. అయినా మనం నిస్పృహ పడక్కర్లేదు. నేరస్తుడికి శిక్ష పడాల్సిందే. పోరాడుతాం మంచి ప్లీడర్ని పెట్టి. ఆయన్ని పిలవండి డాక్టర్, నా తప్పుకి క్షమాపణ కోరి వెళ్ళిపోతాను. హేమంత్ కోసం ఫోన్ చేశాడు డాక్టర్. హలో, నేను అరవింద్ని మాట్లాడుతున్నాను. హేమంత్ని పిలు. డాక్టర్ ఫోన్ పెట్టేశాడు. హేమంత్ ఇంకా ఇంటికి రాలేదటమ్మా, వైజయంతిని వెతకటానికి వెళ్ళాడట.
వైజయంతి అన్వేషణలో 2 రోజులు గడిచిపోయాయి. హేమంత్, శరత్ చెరోవైపు కారు వేసుకొని వెతుకుతున్నారు. పనివాళ్లు కూడా అక్కడక్కడా చూసి వస్తున్నారు. ఎక్కడా ఆమె జాడలేదు. చివరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. శరత్ వెళ్ళాడు. కంప్లైంట్ రాసిచ్చాడు. ఆమె గుర్తులు చెప్పాడు. ఫోటో ఉంటే ఇవ్వండి అన్నాడు ఎస్ఐ. లేదు అన్నాడు గాని చటుక్కున గుర్తుకు వచ్చింది. క్రితంసారి పారిపోయిన వైజయంతిని తన చేతిలో గింజుకుంటుండగా జర్నలిస్టు ఫోటో తీయటం, తాను కెమెరాలోంచి రీల్ తీసేసుకోవడం, అది తెచ్చి బీరువాలో పడేసిన సంగతి గుర్తు వచ్చింది. ఒక గంటలో తెచ్చిస్తాను. శరత్ ఇంటికెళ్ళి రీల్ తీసుకెళ్లి ఫోటో స్టూడియోలో ఇచ్చి ఫోటో తీయించుకుని వచ్చాడు తిరిగి. ఫోటోని శరత్ని మార్చి మార్చి చూడసాగాడు ఎస్ఐ. అతడి ముఖంలో ప్రశ్నార్థకమే కాదు, పరిహాసభావం కూడా కనిపించింది. శరత్ చేతిలోంచి విడిపించుకోవాలని చూస్తున్న ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. భార్య భర్త మీద అలిగి వచ్చిన దానిలా ఉంది. అతడు ప్రాధేయపడి ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చిన భర్తలా ఉన్నాడు. చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఆ సీనుకు సంబంధించిన సంఘటన వివరించక తప్పలేదు శరత్కు. ఐసి, ఈ అమ్మాయికి ఇంటి నుండి పారిపోయే అలవాటు ఉందన్నమాట. మేము ఎంక్వైరీ చేస్తాం. ఆచూకీ తెలియగానే మీకు తెలియజేస్తాను. ఇక వెళ్ళొచ్చు అన్నట్టు చూశాడు ఎస్ఐ. శరత్ లేచాడు. ఎస్ఐకి ఇవ్వగా మిగిలిన రెండో కాపీని తన పర్సులో పదిలంగా దాచుకున్నాడు.
తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.